ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను, కామెంట్స్లోను, గురువుగారు మాకు పితృదోషాలు ఉన్నాయి, గురువుగారు మాకు రాహుకేతు దోషం ఉంది, అలాగే శని దోషం ఉంది, మాకు ఏమీ కలిసి రావడం లేదు, మా ఇంట్లో ఎప్పుడు గొడవలు అవుతున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అలాగే మాకు కలిసి రావడానికి ఏదైనా ఖర్చు లేని ఉపాయం ఉంటే చెప్పండి చాలామంది అడిగారు. ఈరోజు మీకు 100% ఫలితాన్ని ఇచ్చే ఉపాయం చెప్తాను. మీరు ప్రతిరోజు కూడా మీ ఇంట్లో శివలింగం ఉన్నా లేదంటే శివాలయం దగ్గరలో ఉన్నా సరే మీ ఇంటి నుండే ఒక కొద్దిగా నీళ్లు తీసుకుని వెళ్ళండి. ఒక కాపర్ లోటాలో తీసుకువెళ్ళండి, అంటే రాగి చెంబులో కానీ రాగి లోటాలో తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి శివుడికి అభిషేకం చేయండి. ఇంట్లో శివలింగం ఉన్నా సరే మీరు అభిషేకం చేస్తూ ఉండండి. ఈ మూడు దోషాలు పటాపంచలైపోతాయి, మీకు అదృష్టం కలుగుతుంది ఖచ్చితంగా.